కేంద్ర మోడీ ప్రభుత్వం రైతు ఉద్యమం పట్ల నిరంకుశంగా వ్యవహరిస్తూ నిర్బంధ చర్యలు చేపట్టడం దుర్మార్గమని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ తీవ్రంగా విమర్శించారు. పదహారున జరుగుతున్న గ్రామీణ భారత్ బంద్ను విజయవంతం చేయాలని కోరుతూ పెదపాడు మండలం కొత్తూరులో గురువారం ఎడ్లబండి, ట్రాక్టర్తో ప్రదర్శన నిర్వహించారు. మద్దతు ధరల గ్యారంటీ చట్టం తేవాలని, రైతులకు రుణమాఫీ చేయాలంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా కె శ్రీనివాస్ మాట్లాడుతూ ఢిల్లీలో రైతులు తమ డిమాండ్స్ పరిష్కారం కోసం పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తుంటే మోడీ ప్రభుత్వం వారిపై యుద్ధం ప్రకటించడం అన్యాయం అన్నారు. ఇచ్చిన హామీ ప్రకారం మద్దతు ధరల గ్యారంటీ చట్టం తేవాలని డిమాండ్ చేశారు. స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల ప్రకారం అన్ని పంటలకు ఉత్పత్తి ఖర్చులు అదనంగా యాభై పర్సెంట్ కలిపి మద్దతు ధరలు నిర్ణయించి అమలు చేయాలని అన్నారు. కేంద్ర మోడీ ప్రభుత్వం రైతాంగ వ్యతిరేక విధానం నిరసనగా జరుగుతున్న గ్రామీణ భారత బంద్ను జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పల్లపోతు రెడ్డియ్య, ముత్యాల రామకృష్ణ, కణిమిరాజు, ఆవాల రాము, ఎం నాగేశ్వర తదితరులు పాల్గొన్నారు.
చేయమని అడుగుతున్నారు. అలాగే పంటల బీమా ఇవన్నీ కూడా ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నారు. అలాగే అరవై సంవత్సరాల లోపు అంటే యాభై సంవత్సరాలు దాటిన పరిష్కరించాలి రైతుల సమస్యలను, రైతుల సమస్యలను, రైతుల సమస్యలను మద్దతు ధరల చట్టం తేవాలి. అందరూ ఇలా ఇలా అలా ఉండు ఒక రోజు ఇలా రండి, ఇలా దగ్గరికి రండి. నువ్వు తీసావా? అలాగే ఉండండి ఒక నిమిషం తమ్ముడు. కట్టలేదా? ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు ఢిల్లీలో రైతులు పెద్ద ఎత్తున తమ సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేస్తూ ఉన్నారు. దానికి మద్దతుగా రేపు గ్రామీణ భారత్ బంద్ కూడా జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా రేపు సాయంత్రం మూడు గంటలకి పెదపాడు బస్టాండ్ దగ్గర కూడా రైతులు, కార్మికులు కలిసి నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు కేంద్ర మోడీ ప్రభుత్వం ఢిల్లీ రైతాంగ ఉద్యమం సందర్భంగా అనేక హామీలు ఇచ్చింది. ప్రధానంగా స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల ప్రకారం రైతు పెట్టిన పెట్టుబడికి అదనంగా యాభై శాతం కలిపి మద్దతు ధరలు నిర్ణయిస్తామని చెప్పి చెప్పారు. కానీ ఇవాళ ఆ రకంగా చట్టం తీసుకురావాలని చెప్పేసి రైతులు కోరితే ఈరోజు ఆ రకంగా చట్టం తీసుకురాకుండా ఇవాళ లిఖిత పూర్వకంగా కూడా హామీ ఇచ్చి ఇవాళ రైతులు మోసగించిన పరిస్థితి ఉన్నది. అందుకే ఈరోజు మరొక దశ ఉద్యమానికి కూడా దేశవ్యాప్తంగా రైతులు సమాయత్తం అయ్యారు. అంతేకాకుండా దాదాపు పదిహేను లక్షల కోట్ల రూపాయలు మోడీ ప్రభుత్వం కార్పొరేట్ కంపెనీలకు రుణాలు మాఫీ చేసింది. మరి రైతులకు ఒక్క పైసా కూడా మాఫీ చేయలేదు. ఇది చాలా దుర్మార్గం. కాబట్టి రైతుల యొక్క రుణాలు కూడా మాఫీ చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా యాభై సంవత్సరాలు దాటిన రైతులకి, కౌలు రైతులకి పెన్షన్ పథకాన్ని కూడా అమలు చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే పంటల బీమా రైతులకు ధీమా అన్నారు, ఎక్కడా కూడా నష్టపరిహారాలు ఇవ్వడం లేదు. పంటల బీమా పథకాన్ని ఇవాళ రైతులందరికీ కూడా వర్తింపజేసే విధంగా ఇవాళ సమగ్ర పంటల బీమా పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి కూడా మేము రైతు సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. రైతుల్ని, కౌలు రైతులను ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.